హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే, తులసిని వినాయకుని పూజలో ఎందుకు వాడరు, తులసి అనేది ఎందుకు వినాయకుడి పూజకి నిషిద్ధం అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనందరికీ తెలుసండి, మనం వినాయక చవితి జరుపుకునే అప్పుడు మాత్రమే స్వామివారికి సమర్పించే పత్రిలో ఒక పత్రిగా వినాయకుడికి మనం తులసిని అనేది సమర్పిస్తాం. కానీ మిగతా రోజుల్లో వినాయకుడికి చేసే పూజలో ఏ పూజలో కూడా తులసి అనేది మనం వాడం కదా. ఎందుకు వాడం అనేది నేను చెప్తానండి వీడియోలో. తులసి అనేది సర్వదేవతలకి పవిత్రమైనది కదండి. తులసికి అగ్రస్థానం ఉంది ఏ పూజలో అయినా, కానీ ఒక వినాయకుడి పూజలో మాత్రమే తులసి అనేది నిషిద్ధం అని చెప్తారు. ఎందుకు వాడరు అంటే, మనకి సర్వ సర్వదేవతలకు పవిత్రమైన తులసి ఒక వినాయకుడు ఇష్టపడ ఇష్టపడకపోవడానికి కారణం ఏంటంటే, ఒకసారి గంగా తీరంలో వినాయకుడు విహారిస్తుండగా ధర్మధ్వజ యువరాణి ధర్మధ్వజ యువరాణి అనే ఒక ఆవిడ వినాయకుడిని చూసి మోహించిందండి. అలా మోహించి పరిణయం చేసుకోమని వినాయకుడిని అడిగింది. దానికి వినాయకుడు కాదనడంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి వినాయకుడిని దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపించిందంట. దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండాలని వినాయకుడిని ఆ ధర్మధ్వజ యువరాణి శపించిందండి. దానికి ప్రతీకగా వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపం ఇస్తాడు. వినాయకుని శాపానికి చింతించిన ధర్మధ్వజ రాజకుమార్తె స్వామిని మన్నించమని వేడుకుంటుంది. మన్నించమని వేడుకొని వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని చెప్పి తనకి చెప్తాడనమాట. సో ఇలాగా అందుకే వినాయకుడి పూజలో తులసి అనేది నిషిద్ధం అండి. సో ఇలా ఒక చిన్న స్టోరీ అయితే ఉంది వినాయకుడికి తులసి మాతకి. సో అందుకని చెప్పేసి తులసిని వినాయకుని పూజలో అనేది ఎక్కడ ఉపయోగించరండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you.